హాయ్ అండి, మా ఇంటి దగ్గరికి అయితే గాడిద వచ్చింది చూసారు కదా. గాడిదనే అవ్వ ఎవరో పట్టుకొని వచ్చింది. ఇది గాడిద పాలు కావాలమ్మా, చిన్నపిల్లలు ఉంటే తాపండి చాలా మంచిది అని చెప్పేసి చెప్తా ఉంది. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేదవా అని చెప్తాను. ఇంకా పైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అడిగితే వద్దు మేము అప్పుడే తాపినాం పిల్లలకి, మా ఊర్లో దొరుకుతాయి వద్దులే అని చెప్పి అని చెప్తా ఉన్నారు. ఇంక నేను ఉంటే నువ్వు తాగమ్మా మంచిది, చాలా మంచిది, ఇది సురుకున్న పోతుంది, దగ్గున్న పోతుంది, మోకాళ్ళ నొప్పులకి ఆయాసం అంతా మంచిది అని చెప్తే ఇంక నేను తాగుదామని చెప్పేసి ఎంత అవా అంటే చిన్న గ్లాస్ ఇచ్చింది. ఆ గ్లాస్తో రెండు వందలు అంట పిండిస్తుంది. అక్కడికక్కడే మన ఎదురుగ్గానే పిండిస్తారు చూడండి. ఆ చిన్న చాలా చిన్నదంటే చిన్నది, మనకి టానిక్ టానిక్ అట్లా ఇచ్చింటారు కదా వాళ్ళు, ఆ టానిక్ గ్లాస్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. అట్లా గ్లాస్తో అయితే పిండిస్తుంది చూడండి, మన ఎదురుగ్గానే అయితే పిండిస్తూ ఉంది, మనకి మురుగేం కాదు. ఇది వచ్చేసి రెండు వందలు అంట ఈ గ్లాస్ వచ్చేసి. నేనైతే తీసుకుంటా ఉన్నాను, ఇంకా తాగుదాం కానీ అని చెప్పేసి. ఆవు అయితే పిండి ఇచ్చింది, తాగేస్తాను. బాగున్నాయి, మామూలు మన ఆవు పాలు ఎట్లా ఉంటాయి అట్లే ఉన్నాయి, సేమ్ ఏం అదేం మారిండేది ఏం లేదు. బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, వేడివేడిగానే తాగేస్తే బాగుంటాయి. ఇచ్చేసింది, ఇంకా తాగేసినాను. బాగున్నాయి కదమ్మా, ఏమి టేస్ట్ ఎట్లున్నాయి అని అడుగుతుంది అవ్వ. బాగున్నావా, మామూలుగానే ఉన్నాయి ఆవు పాలు మాదిరినే అని చెప్పి చెప్తా ఉన్నాను నేను. ఇంకా వచ్చేసి చిన్నపిల్లలకి మూడు పుట్టిన మూడు రోజులకే తాపితే చాలా పిల్లలు తెలివి బాగుంటుందంట. తర్వాత మా ఆయన కూడా వచ్చారు, మా ఆయనకి కూడా ఒక గ్లాసు తాగమని చెప్పాను నేను. మా ఆయన తాగుతా ఉన్నారు, తాదాంలే అని చెప్పేసి ఇంకా నిలబడినారు. అవ్వ ఇంకా ఒక గ్లాస్ అయితే పిండిస్తుంది చూడండి. బాగా వీళ్ళు ఊర్లంటే పట్టుకొని వచ్చేస్తారు, గాడిది ఇట్లా అంతా అమ్ముకొనేస్తుంటారు చూసారు కదా. మా ఆయన కూడా ఒక గ్లాసు. బాగున్నాయి, ఏం పాలు మామూలుగానే ఉంటాయి, ఏ పాలైనా కూడా మామూలుగానే ఉంటాయి. మా ఆయన కూడా తాగేశారు. ఇద్దరికి కలిసి మూడు వందలు డబ్బులు అయితే ఐదు వందలు ఇచ్చినారు. చిల్లర ఇవ్వమని చెప్పి అడుగుతా అంటే చిల్లర ఇస్తాంది అవ్వ. తగ్గించుకో అంటే రెండు వందలు, రెండు రెండు వందలు ఒక్కొక్క గ్లాసు, వంద రూపాయలు అట్లా తగ్గిస్తాను, మూడు వందలు ఇవ్వండి అమ్మా అని చెప్పి మూడు వందలు అయితే తీసుకుంటాంది అవ్వ. మూడు వందలు పట్టుకొనేసి రెండు వందలు ఇచ్చేసింది. ఐదు వందలు ఇచ్చినాం కదా ఆవిడేను. ఇంకా ఎవరైనా ఉండాలా అడగండి ఇస్తామని చెప్తుంది. బియ్యం పెట్టమ్మా కొన్ని అంటే నేను బియ్యం తీసుకొని వచ్చినాను, గాడిదకు పెట్టాలా అని చెప్తే బియ్యం అయితే ఇస్తా ఉన్నాను. చూడండి, ఆ గాడిద తినాలా అని చెప్పేసి వస్తూ ఉంది. పెడదామావా అంటే వద్దులే నేను ఇంటి దగ్గర పెడతాను, నాకు ఈ పేపర్లో వేసే అని చెప్పేసి అడుగుతుంది. అది తినేకి వస్తూ ఉంది. నేను చాలేవా అని చెప్పి ఉండేటివి చాట్లో తీసుకొనేసి ఇంకా పెట్టేస్తా ఉన్నాను. తిను అని చెప్పి పెడితే అది మెల్లగా అయితే తింటుందమ్మా, నేను వ్యాపారం చేసుకోనల్లా, తినే కాదు, ఈడైతే చాలా లేట్ చేస్తుంది, అందరూ వెళ్ళిపోతారు, నేను ఎట్లమ్మా అమ్ముకునేది అని చెప్పి అడుగుతుంది అవ్వ. సరే ఉండవా కొద్దిసేపట్లో తిని అని చెప్పి నేను ఉండు అని చెప్తే, బియ్యం పెట్టినావు కదమ్మా ఇంకా కొన్ని ఇస్తాను ఉండమ్మా పాలు అని చెప్పేసి కొన్ని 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 అట్లా పిండిస్తూ ఉంది. తాగమ్మా ఇంకా కొన్ని అని చెప్పి బియ్యం అన్ బియ్యం ఇచ్చినావు అని ఇస్తూ ఉంది. నేను అవి కూడా తాగేశాను. కిందన పోసేయి తింటుంది అది అని చెప్తే ఇంకా కిందన పోసేస్తాను. నేలనవా అంటే నేలలోనే పోసేస్తున్నాను, తింటా ఉంది అది. వాళ్ళు పాలు అమ్ముకొనాలి కదా, తొందరగా టైం అవుతుందమ్మా అని చెప్పేసి అదైతే తింటా ఉంది. చూడండి, ఆ గాడిదకి బియ్యం బాగా ఇష్టమంట, తింటుంది. గడ్డి ఉంది కదవా మేపిచ్చి అక్కడంతా అంటే తింటుందిలేమ్మా అది కూడాను, బియ్యం ఇంటి దగ్గర పెడతాను, బియ్యము కొద్దిగా పెట్టేస్తే పోతాము అని చెప్తే బియ్యం పెట్టేస్తున్నాను, అది కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.